అయితే దళిత సాహిత్యంలో కలేకూరిప్రసాద్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. అవి చుండూరు, కారంచేడు మరణకాండాలు అయితేనేమి, లేకపోతే సినిమాకి సంబంధించి 1987లోనే శ్రీరాములయ్య సినిమా అనుకుంటా, అందులో ఒక పాట రాశాడు కలేకూరిప్రసాద్ గారు. ఆ పాట ఏంటంటే, కర్మభూమిలో పూసిన ఓ పువ్వా విరిసి విరియని ఓ చిరునవ్వా అని ఒక అద్భుతమైన పాట రాశారు. సో అట్లా తనదైన శైలిలో దళిత సాహిత్యంలో ఒక బలమైన ముద్ర వేసి వెళ్ళిపోయాడు. తన కళాన్ని గళాన్ని వినిపించాడు. సో అట్లా దానికి సంబంధించిన ఇప్పుడు కలేకూరిప్రసాద్ గారికి సంబంధించిన అంటరాని ప్రేమ అనే ఈ పుస్తకంలో పిడికెడు ఆత్మగౌరవం కోసమని ఒక కవిత ఉంది. సో ఆ కవిత ఏంటో చదివి వినిపిస్తాను. అది చదివితేనే అర్థమైపోతుంది, చదువుతుంటేనే. ఒకసారి చూడండి, చదివి వినిపిస్తాను వీలైతే. కవిత పేరు పిడికెడు ఆత్మగౌరవం కోసం. నేను ఎప్పుడు పుట్టానో తెలియదు గాని వేల ఏళ్ల క్రితం ఈ గడ్డ మీదనే చంపబడ్డాను. పునరపి మరణం పునరపి జననం, నాకు కర్మ సిద్ధాంతం తెలియదు గాని మళ్ళీ మళ్ళీ మరణించిన చోటే పుడుతున్నాను. నేను ఎప్పుడు పుట్టానో తెలియదు గాని వేల ఏళ్ల క్రితం ఈ గడ్డ మీదనే చంపబడ్డాను. పునరపి మరణం పునరపి జననం, నాకు కర్మ సిద్ధాంతం తెలియదు గాని మళ్ళీ మళ్ళీ మరణించిన చోటే పుడుతున్నాను. నా దేహం ఈ దేశంలో కరిగిపోయి గంగా సింధు మైదానమయ్యింది. నా కనుగుడ్లు కన్నీరై ద్రవిస్తే ఈ దేశంలో జీవనదులు ప్రవహించాయి. నా సిరల నుండి జీవధాతువులు స్రవిస్తే ఈ దేశం సస్యశ్యామలమై సిరులు కురిసింది. నా దేహం ఈ దేశంలో కరిగిపోయి గంగా సింధు మైదానమయ్యింది. నా కనుగుడ్లు కన్నీరై ద్రవిస్తే ఈ దేశంలో జీవనదులు ప్రవహించాయి. నా సిరల నుండి జీవధాతువులు స్రవిస్తే ఈ దేశం సస్యశ్యామలమై సిరులు కురిసింది. త్రేతాయుగంలో నేను శంభూకుణ్ణి. 20 ఏళ్ల క్రితం నా పేరు కంచికచర్ల కోటేశు. నా జన్మస్థలం కిలవేన్మణి, కారంచేడు, నీరుగొండ. ఇప్పుడు కరుడుగట్టిన భూస్వామ్య క్రౌర్యం నా గుండెల మీద నాగేటి కర్రలతో పచ్చబొడిసిన పేరు చుండూరు. ఇక చుండూరు నామవాచకం కాదు, సర్వనామం. ఇప్పుడు ప్రతి గుండె ఒక చుండూరు, రగిలే రాచపుండూరు. త్రేతాయుగంలో నేను శంభూకుణ్ణి. 20 ఏళ్ల క్రితం నా పేరు కంచికచర్ల కోటేశు. నా జన్మస్థలం కిలవేన్మణి, కారంచేడు, నీరుగొండ. ఇప్పుడు కరుడుగట్టిన భూస్వామ్య క్రౌర్యం నా గుండెల మీద నాగేటి కర్రలతో పచ్చబొడిసిన పేరు చుండూరు. ఇక చుండూరు నామవాచకం కాదు, సర్వనామం. ఇప్పుడు ప్రతి గుండె ఒక చుండూరు, రగిలే రాచపుండూరు.
నేను జన సమూహాల గాయాన్ని, గాయాల సమూహాన్ని, తరతరాలుగా స్వతంత్ర దేశంలో అస్వతంత్రుణ్ణి, అవమానాలకు, అత్యాచారాలకు, మానభంగాలకు, చిత్రహింసలకు గురై పిడికెడు ఆత్మగౌరవం కోసం తలెత్తినవాణ్ణి. నేను జన సమూహాల గాయాన్ని, గాయాల సమూహాన్ని, తరతరాలుగా స్వతంత్ర దేశంలో అస్వతంత్రుణ్ణి, అవమానాలకు, అత్యాచారాలకు, మానభంగాలకు, చిత్రహింసలకు గురై పిడికెడు ఆత్మగౌరవం కోసం తలెత్తినవాణ్ణి. ధన మదాంధ కులోన్మత్తుల రాజ్యంలో బ్రతకడమే ఒక నిరసనగా బతుకుతున్నవాణ్ణి, బతికేందుకు పదే పదే చస్తున్నవాణ్ణి, నన్ను బాధితుడని పిలవకండి, నేను అమరుణ్ణి, నేను అమరుణ్ణి, నేను అమరుణ్ణి. ధన మదాంధ కులోన్మత్తుల రాజ్యంలో బతకడమే ఒక నిరసనగా బతుకుతున్నవాణ్ణి, బతికేందుకు పదే పదే చస్తున్నవాణ్ణి, నన్ను బాధితుడని పిలవకండి, నేను అమరుణ్ణి, నేను అమరుణ్ణి, నేను అమరుణ్ణి. లోకానికి సంపదల్ని మిగిల్చేందుకు క్షామాన్ని మింగిన గరళ కంఠుణ్ణి నేను. శీర్షాసనం వేసిన సూర్యోదయాన్ని నిటారుగా నిలబెట్టేందుకు సూర్యుడి నెత్తిమీద ఈడ్చితన్నిన వాణ్ణి, రగిలే గుండె కొలిమిలో నినాదాలు సరిపిస్తున్నవాణ్ణి, నాకు జాలి మాటలొద్దు, కన్నీటి మాటలొద్దు, నేను బాధితుణ్ణి కాదు, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని. లోకానికి సంపదల్ని మిగిల్చేందుకు క్షామాన్ని మింగిన గరళ కంఠుణ్ణి నేను. శీర్షాసనం వేసిన సూర్యోదయాన్ని నిటారుగా నిలబెట్టేందుకు సూర్యుడి నెత్తి మీద ఈడ్చితన్నిన వాణ్ణి, రగిలే గుండె కొలిమిలో నినాదాలు సరిపిస్తున్నవాణ్ణి, నాకు జాలి మాటలొద్దు, కన్నీటి మాటలొద్దు, నేను బాధితుణ్ణి కాదు, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని. నా కోసం కన్నీరు కార్చకండి, మీకు చేతనైతే నన్ను నగరం నడిబొడ్డున ఖననం చేయండి, జీవన రవలిని వినిపించే వెదురువానాన్నై వికసిస్తాను. నా శవాన్ని ఈ దేశం ముఖచిత్రంగా ముద్రించండి, చరిత్ర పుటల్లోకి సుందర భవిష్యత్తునై పరివ్యాపిస్తాను. మీ గుండెల్లోకి ఆవాహన చేసుకోండి, ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను. నా కోసం కన్నీరు కార్చకండి, మీకు చేతనైతే నన్ను నగరం నడిబొడ్డున ఖననం చేయండి, జీవన రవలిని వినిపించే వెదురువానాన్నై వికసిస్తాను. నా శవాన్ని దేశం ముఖచిత్రంగా ముద్రించండి, చరిత్ర పుటల్లోకి సుందర భవిష్యత్తునై పరివ్యాప్తిస్తాను. మీ గుండెల్లోకి ఆవాహన చేసుకోండి, ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను. సో ఇది కలేకూరి ప్రసాద్ గారి అంటరాని ప్రేమ అనే పుస్తకంలో పిడికెడు ఆత్మగౌరవం కోసం అనే కవిత.